పెన్షనర్స్కి రెండు శుభవార్తలు, డిఏ ప్రకటన అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షన్దారులకి అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షన్దారులకు ఒక భారీ గుడ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది చూస్తున్నాం. ఫిబ్రవరి ఆరున ఏపీ మంత్రివర్గ సమావేశంలో ముఖ్యంగా డిఏ చెల్లింపులకు సంబంధించి ప్రకటనకు సంబంధించి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, కేంద్రం ఎనిమిదవ పీఆర్సీ కమిషన్పై ఇప్పటికే నిర్ణయం తీసుకోవడంతో ఏపీ ప్రభుత్వం పైన కూడా మనకి ఒత్తిడి అయితే పెరుగుతుంది. సో ఈ నేపథ్యంలో మనకి కీలక నిర్ణయం తీసుకునే సమాచారం చూస్తున్నాం. ఇప్పటికే పెన్షనర్స్కి ఉద్యోగులకి ఇరవై ఆరు వేల కోట్ల మేర వివిధ చెల్లింపు బకాయిలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అందులో కొంతమేర చెల్లించేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక్కడ చూడొచ్చు, పెండింగ్ డిఏల పైన కూడా ఈ సమావేశంలో చర్చించడంతో పాటుగా ఒక డిఏ చెల్లింపులకు సంబంధించి ముఖ్యంగా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వనుంది. సో ముఖ్యంగా పెన్షన్తో పాటుగా మనకి డిఏ కూడా చెల్లిస్తారు. మొత్తంగా మనకి రెండు శుభవార్త అయితే వచ్చినట్టుగా చూస్తున్నాం. సో మొత్తంగా ఈ యొక్క పెన్షనర్స్కి సంబంధించి ఒక భారీ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎన్నో రోజుల నుంచి మనకి డిఏకి సంబంధించి పీఆర్సీకి సంబంధించి వెయిట్ చేస్తున్న నేపథ్యంలో మనకి ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. Thanks for watching.